ఓటు ప్రతిజ్ఞ చేయించబడుతుంది. స్థానిక దేశం మన భారతదేశం ఓటర్లలో చైతన్యం తీసుకురావడం కోసం, ఓటు యొక్క విలువను తెలియజేయడం కోసం 15వ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా మరి ర్యాలీ ప్రారంభమవుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి వెంకటేశ్వర వికేఏఎస్ గారి చేతుల మీదుగా ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఈ ర్యాలీ స్థానిక ఇండోర్ స్టేడియం నుంచి మానవ ప్రతిజ్ఞ కూడా చేయించబడుతుంది. గౌరవ జిల్లా అధికారులంతా కూడా ఈ ర్యాలీతో పాటుగా జిల్లా కలెక్టరేట్ లో ఉన్నటువంటి గోదావరి ఫంక్షన్ హాల్ కి అక్కడ మీటింగ్ పాటు ఉంది, అక్కడికి విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ సందర్భంగా ఈ 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా రంగవల్లుల పోటీ పాఠశాల కళాశాలల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించినటువంటి వ్యాస పోటీ. ఓటు హక్కు, ఓటు హక్కు మన జన్మ హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు మన జన్మ హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు మన జన్మ హక్కు. అందరూ ఓటేయాలి, అభివృద్ధికి బాట వేయాలి. బాయ్స్ అందరూ ఓటేయాలి, అభివృద్ధికి బాట వేయాలి. అందరూ ఓటు వేయాలి, అందరూ ఓటేయాలి, అభివృద్ధికి బాట వేయాలి. ఓటు హక్కును వినియోగించుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఓటు హక్కును వినియోగించుకోండి, ఓటు హక్కును వినియోగించుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఓటు హక్కు మన జన్మ హక్కు అంటూ ఈ ర్యాలీ ఎలా పరిపరుగులుకుంటా మరి సాగుతా ఫైర్ స్టేషన్ సెంటర్ చేరుకుంది. ఇక్కడ మానవహారంగా ఏర్పడి మరి ఓటర్ ప్రతిజ్ఞ.
ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు నిర్భయంగా ఓటు వేస్తామని ఈ మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఓటర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. Today this 2025 National Voters Day theme అంటే "Nothing like voting, I vote for sure." So మామూలుగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎందుకు కండక్ట్ చేస్తామంటే, మనకు potential prospective voters 17 to 18 years కానీ, అందరికీ ఓటింగ్ గురించి అవగాహన కల్పించడానికి కానీ, న్యూ ఓటర్స్ని ఎన్రోల్ చేసుకోవడానికి కానీ మనం మామూలుగా ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తాము. సో ఇవాళ కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మన జిల్లా సంబంధించి మనకు ఒక్క పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయి, 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. మనకు total number of electors in the district 16,37,555 voters ఉన్నారు. సో అందులో 18 to 19 young age voters ఇప్పుడు మొన్న చేసిన ఎస్ఎస్ఆర్ ప్రకారం మనకు 24,735 voters వచ్చారు. సో అందులో person with this different abled voters 19,970 ఉన్నారు. 1,049 female electors enrolled against 1,000. So మన జిల్లాలో ఫీమేల్ ఓటర్స్ మేల్ ఓటర్స్ కంటే ఎక్కువ ఉన్నారు. సో మనకి యూజువల్గా నాలుగు క్వాలిఫైయింగ్ డేట్స్లో మనకు ఈసీఐ చెప్తున్నారు enrollment for eligible persons for enrollment. ఒకటి 1 జనవరి, అది మనం చేసాము. ఇంకా 1 ఏప్రిల్ ఉంది, 1 జూలై ఉంది, 1 అక్టోబర్ ఉంది. ఈ టైంలో 17 ఇయర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. సో మనకు మూడు మార్గాల ఓటర్స్ని నమోదు చేసుకోవచ్చు. ఒకటి nvsp.in అనే వెబ్సైట్లో, ఇంకొకటి ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఉంది, ఇంకొకటి మన ఫిజికల్ ఫామ్స్ని లోకల్ బిఎల్ఓ, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తే ఎవరి దగ్గరైనా అటాచ్ చేస్తారు. సో అలా చేయవచ్చు. అది కాకుండా ఏమైనా ఓటర్స్ కరెక్షన్ కానీ, మార్పులు చేర్పులు, వేరే any issues relating to voting voters గురించి చేయాలంటే 1950 1950 call center మనం కలెక్టరేట్లో నడిపిస్తున్నాము. సో అందులో కూడా కాల్ చేసేసి ఎవరికైనా ఏమైనా క్లారిటీ కావాలి ఓటర్స్ గురించి అంటే మీరు చేసుకోవచ్చు. సో ఎన్ఆర్ఐ ఓటర్స్ ఈ ఆపర్చునిటీ యూస్ చేసుకొని ఫామ్ 6Aలో దయచేసి అప్లై చేయండి. ఎవ్రీ 18 to 19 years ఓటర్స్ని ఇప్పుడు ప్రాస్పెక్టర్స్ ఓటర్స్, ఈ నేను చెప్పిన కట్ ఆఫ్ పీరియడ్లో వస్తున్న వాళ్ళందరూ, I request everybody to enroll you as a voter. So ఇలాంటి ఓటర్స్ డే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, సో ఇవాళ కూడా ఎవరైనా అలాంటి prospectus voters, potential voters, miss అయిన ఓటర్స్ ఉంటే దయచేసి నమోదు చేసుకోండి. ఇలా చేసినందువల్ల మనకి ఏదంటే ఎవ్రీ సిటిజన్స్ మనకి డెమోక్రసీలో ఒక పార్ట్ అవుతారు, so that our democracy will become stronger, vibrant and more meaningful. Thank you.